చూడండి స్వామి ఇప్పుడు భారతదేశం అంటేనే ఎన్నో విలువైన దేవాలయాలు మరియు మన గొప్ప గొప్ప శాసనాలు పురాణాలు సాంప్రదాయాలు అందులో మీరు ముఖ్యంగా అడిగిన ప్రశ్న ఏంటంటే ఆనంద పద్మనాభ స్వామి అంతకంటే విలువైన గుడులు ఎన్నో ఉన్నాయి అంతకంటే చారిత్రాత్మకమైన రహస్యాలు ఎన్నో ఉన్నాయి శివాలయాలే కానీ విష్ణు దేవాలయాలే కానీ అమ్మవారి దేవాలయాలే కానీ కేవలం అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి ఎందుకు వచ్చింది ఈ మధ్య మనం మాట్లాడే మాటలు అంటే అక్కడ నిధి గురించి అని లేదా అక్కడ ఉన్న గొప్ప గొప్ప ఆ శిల్పకళ యొక్క నైపుణ్యత స్థితి గురించి మాట్లాడాల్సిన స్థితి ఏర్పడింది ఒక ఐదు ఆరు సంవత్సరాల క్రితము కొంచెం ప్రళయం ఏర్పడింది అన్న విషయం కూడా వచ్చింది ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏంటంటే అనంత పద్మనాభ స్వామి యొక్క గుడి కట్టడం అంతా ద్రవీడియన్ కళాకారుల చేత కట్టారు ద్రవీడియన్ అంటే వాళ్ళది ఒక శిల్పాన్ని చెక్కినప్పుడు కంటితో చూడకుండా కొన్ని దిగ్బంధనల ద్వారా చూసే శక్తి అది కెమికల్స్ ద్వారా చూసేదే కానీ రంగుల ద్వారా చూసేదే కానీ గాలి ప్రభావితం చెందినప్పుడు కనబడే విగ్రహ రూపం అనేది వాళ్ళు కళాకారులు చేసింది అది ఇప్పుడు దానిలో మీరు అన్నట్టుగా రహస్యం గురించి మాట్లాడాల్చుకోవాల్సిన అవసరమే లేదు ఎందుకంటే ఈ భూమండలంలో పుట్టినప్పుడు గుడిని దర్శించుకోవాలి దేవుణ్ణి దర్శించుకోవాలి పుణ్యానికి పోవాలి అంతే దాంట్లో ఉన్న రహస్యాలు తెలుసుకొని మానవులు ఏం చేస్తారు చెప్పండి అదేంటంటే దైవ నిర్ణయంతో జరుగుతున్న పనులు కదా ఇప్పుడు మీరు అన్నట్టుగా రహస్యం అన్న విషయం వచ్చేసరికి అక్కడ ఉన్న నిధులు లేదా గుప్త నిధుల గురించి వజ్రాలు వైడూర్యాల గురించే రహస్యం నీకు అంతకుమించి ఇక దేవుడు గురించి ఏం టాపిక్ లేదు అక్కడ గత ఐదు ఆరు సంవత్సరాలలో అనంత పద్మనాభ స్వామి యొక్క వివరణ మాట్లాడుతూనేమో వజ్రాలు వైడూర్యాల గురించే కానీ గుడి గొప్పతనం గురించి తా తక్కువ మాట్లాడతారు ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సిందంటే అనంత పద్మనాభ స్వామి ఏందనంటే విష్ణువు దేవుడి యొక్క ప్రతీక ఆ విగ్రహ రూపం అనేటిది ఒక మహారాజు చేసి దానికి విలువ తీసుకొచ్చిన తర్వాత సాంప్రదాయానికి కావాల్సిన అన్ని విలువలు తెచ్చాడు ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి దగ్గర ఉన్న చుట్టుపక్కల ఒక వందల ఎకరాల్లో ఈ భూమండలం మొత్తంలో కూడా దొరకని వనమూలికలు పువ్వులు కానీ అష్ట సుగంధాలు కానీ మళ్ళీ పువ్వుల్లో కూడా చాలా అష్టసుగంధాలు అనేవి భగవంతుడికి చాలా దగ్గరగా ఉండి ఆయుర్వేదిక వనమూలికలలో ఉపయోగపడి ఒక మానవుడికి వచ్చే రోగాన్ని నిరోధించడానికి ఉపయోగించే చెట్లు ఉన్నాయి అక్కడ అంటే అది ఎంతటి విలువ ఉన్నది అంటే మానవులను కాపాడుకోవడానికి పెట్టిన ఒక గుడి అది అలాంటి గుడిని ఇప్పుడు ఏం చేశారంటే తొవ్వకాలకని దానికని దీనికని చాలా చాలా ఇప్పుడు నీలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు విషయాన్ని సేకరించి దాన్ని ఇంకా బయటికి వచ్చేలా చేసేసారు అంటే వెబ్బెట్టుతనం అయిపోయింది అంటే ఎక్కువ మందికి తెలిసేలా చేశారు గుడి ప్రత్యేకతలో ఏంటంటే భగవంతుడిని మనం వెళ్ళి దర్శించుకొని రావడం అక్కడ కట్టిన కళాఖండానికి ఉన్న విలువ చూసుకొని రావాల్సింది వదిలేసి అక్కడ ఉన్న నాగం ఎక్కడ ఉందని చూడడం ఒకటి నాగబంధనం అంటే ఏందని చూడడము నిజంగా నిధులు ఉన్నాయా దాన్ని చూడొచ్చా చేయవచ్చా ఏ విధంగా పోవాలన్నా ఈ యొక్క మిస్టీరియస్ టాపిక్స్ అంటే మనిషికి అందలేని ఈ ఆలోచనని అందుకుంటున్నారు దాంట్లో నష్టం కూడా ఉంది కదా మిత్రమా కాబట్టి గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే అది మన భూమండలంలో భారతదేశంలో ఎక్కడో కేరళ రాష్ట్రంలో ఉండడం చేత దానికి ప్రత్యేకత ఏందనంటే స్వామి అత్యంత పురాతనమైన విగ్రహాలవని వాటికి ఉన్న విలువ ఇప్పుడున్న కొత్త విగ్రహాలకు రాదు కదా కాబట్టి దైవాన్ని కాపాడుకోవడం ఒక భక్తుడి యొక్క మొట్టమొదటి కర్తవ్యం ఇప్పుడు అనంత స్వామి అని అంటేనే దైవశక్తి కదా మిత్రమా ఇప్పుడు దైవశక్తి దగ్గర ఎలాంటి శక్తి ఉంటుంది అంటారు మీ ఉద్దేశంగా చూస్తే ఒక భక్తి ఒక భక్తుడు ఒక రాజు కట్టింది అదంతా అంటే భగవంతుడు అక్కడ ఆయన గారి యొక్క గొప్ప నైపుణ్యతను చూయించిన తర్వాతే కట్టాడు కదా అది కాబట్టి అక్కడ ఉన్న శక్తి ఏంటంటే నాగబంధనానికి సంబంధించిన శక్తులు ఉన్నాయి అనేది ప్రతీక రుజువులు కూడా ఉన్నాయి నాగబంధనం అనేది ఎందుకున్నది అని అంటే మీరే అన్నారు కదా మిస్టీరియస్ రహస్యాలు ఎందుకు ఉన్నాయి ఎక్కడ అని అంటే అందులో ఏం జరుగుతున్నాయో అవతలి వ్యక్తి యొక్క చెడు ఆలోచనలు ఏమన్నా ఉంటే చెడు అంటే దుర్బుద్ధితో గుడిలోకి వచ్చి ఏదైనా ధ్వంసాన్ని ఆలోచన చేస్తే వారికి బుద్ధి చెప్పడానికి ఆ బంధనాలు ఉన్నాయి అక్కడ అర్థమైందా మిత్రమా ఆరో గది తెరిస్తేనే ప్రళయం రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మిత్రమా మొదట మిగతా గదులు తెరిచినారనే అర్థం కదా దాంట్లో ప్రళయం అనేది ఎందుకు రాలేదు కేవలం ఆరో గదిలోనే ప్రళయం ఎందుకు వస్తుంది ఈ వివరణ ఏంటంటే మిత్రమా స్థితిగతులను ఆలోచించి పంచభూతాలని నిక్షిప్తం చేసిన గది అంటారు దాన్ని అంటే విలువ ఎక్కువ ఉన్న నిధులు ఉన్నాయని అంటారు మానవుడికి బాగా శక్తి ఉందని అంటారు దాన్ని సంపాదించాలి అని అంటారు ఇప్పుడు మీరు అన్నట్టుగా నిధులు నిక్షేపాలను అనుకోండి అందులో నుంచి నాగమందనం అడ్డుగా ఉంది ఆ నాగబంధనం ఉన్న తర్వాత మనం ఏం పని చేయడానికి రాదు అని అంటారు ఇప్పుడు నాగబంధనం అడ్డు ఉన్న తర్వాత మానవుడు వెళ్ళి దాంట్లో ఉండి చెడు ప్రయోగం చేయడానికి అవకాశం లేదని అర్థం ఇప్పుడు నాగబంధనం అంటే ఏంది మిత్రం ఇప్పుడు ఒక సర్పం అనే ఒక ఆదిశేషు వారి యొక్క కులం ఎక్కడుంటుంది ముఖ్యంగా విలువైన గుడిలో విగ్రహాల రక్షణకై మానవులు చేసుకుంటున్న ఒక విలువైన వజ్ర వైడుర్యాల రక్షణకై ఉంటుంది అలాంటి రక్షణని మానవుడు అంత సులువుగా ఎలా వెళ్ళి తీసుకోగలడు ఒక మానవుడికి ఏంటంటే ప్రాణ భయం అయితే ఉండక తప్పదు కదా మిత్రమా ఆ ప్రాణ భయమే నాగబంధనం మీరన్నట్టుగా ప్రళయం వచ్చేస్తుందేమో సృష్టి అంతా భూకంపంతో మునిగిపోతుందేమో అని అనడం అర్థమైందంటే మిత్రమా ఆ బంధనాన్ని దాటడానికి మనకు అధికారికంగా బలం ఇంకా లేదు మీరన్నట్టుగా నాగసిద్ధువులు తర్వాత ఇంకా అఘోరాధిపతులు నాగసాధువుల ద్వారా ఏమైనా జరుగుతుందేమో అని అనుకున్నా కూడా అంత సులభంగా జరిగేది కాదు దైవ కార్యక్రమం ఇప్పుడు గుడిలో ఎంతటి విలువ ఉంటుందో మిత్రమా దాన్ని కాపాడుకునే బాధ్యత అక్కడున్న భక్తులది అంతే ఉంటుంది అది కాపాడుకోలేని సమక్షంలోనే వేరే మూడో వ్యక్తి వచ్చి దానిపై ఆశ చూపగలడు చూడండి ఈ భూమండలంలో ఉన్న పుట్టి ఇక్కడ ఉన్నవాడికి మాత్రం ఆశ దానిపైన ఉండదు మిత్రమా బయట నుంచి వచ్చిన వాళ్ళకే దానిపై ఆశ ఉంటుంది తాంత్రిక పూజలు ఒక నిధులని తీయడానికి కానీ గుప్త నిధులను సంపాదించాడు కానీ చేస్తే దాని ప్రతి ప్రభావం ప్రాణ నష్టం కాబట్టి ఏంటంటే మిత్రమా ఒక తాంత్రికంగా ఒక శక్తి ద్వారా నిక్షేపించి ఆ దాంట్లో ఉన్న విలువని వీళ్ళు మంత్ర ఉచ్చారణ చేసి నిధిని సంపాదించుకోవడం అనేది ఈ భూమండలంలో అంత సులభమైనది కాదు ఒక మానవుడు చేసిన మంత్రంతోనే అంత సులభంగా ఒక యంత్రం తెరుచుకుంటే దేవుడికి విలువ ఎందుకు ఉంటుంది ఈ భూమండలం మీద మరి తండ్రి పరమాత్ముడు అంత ప్రశాంతంగా ఎలా కూర్చొని ఉంటాడు అలా అంటే ఎన్ని గుడులు తీయాలి ఎందుకు యంత్రం మంత్రం తంత్రం ఉపయోగించి అందులో ఉన్న వస్తువులు తీయాలి అవసరం లేనిది కదా కాబట్టి ఏంటంటే ఈ ప్రశ్నను మీరు అడగారు కాబట్టి ఈ ప్రశ్నకి మీకు ఇస్తున్న ప్రతి సమాధానం ఏంటంటే దైవ కార్యక్రమంలో ఎలాంటి మంత్ర ఉచ్చరణ పనిచేయదు దుర్బుద్ధితో పోతే ప్రేమతో భక్తితో విలువతో అనురాగంతో సంపాదించే భక్తికి ఆస్తి అంతస్తులు మీరు అన్నట్టుగా వజ్రవైడురాలి అవసరం లేదు మన మనస్సు అంతఃకరణ శుద్ధిని గెలిస్తే చాలు ఖచ్చితంగా ఉంటాయి మరి నిధికి కాపలా నాగబంధనం ఆదిశేషు ఆదిశేషు ఉంటాడని చెప్పేసి పురాణాలలో రాసున్నాయి ఎందుకనంటే మానవులకి లేని విశ్వాసం మూగ జీవులకు ఉన్నదని రుజువులు ఉన్నాయి కదా మిత్రమా వాటికి ఏంటనంటే వీటిని కాపాడడానికి పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ అది ఎందుకంటే మిత్రమా ఆదిశేషు అంటే నాగజాతికి పితామహుడు ఆయన గారి ద్వారా ఈ భూమండలంలో మీరు అనుకుంటున్న దాచి ఉంచిన నిధులు వాటిని కాపాడుకునే అర్హతను సంపాదించారు అంటే అవి విషపూరితమైన మంత్రాలు అవి మీరు అన్నట్టుగానే మీరు పూజలు చేసేస్తే అష్టదిగ్బంధనలు చేస్తే వచ్చేసేది కాదు ఎందుకంటే అంత పెద్ద గుడిలో అంత సులభంగా తీసేయగలిగితే అసలు ఆ రాజుకున్న విలువ ఇన్ని ఇన్నులు ఉండేదా ఎప్పుడో పోయేది కదా అంత సులభంగా ఈ భూమండలం లేదు ఇక్కడ ఇంకా అఖండ భూమండలంలో భారతదేశానికే విలువ ఎందుకుంది మిత్రమా